వరి కంకులు బయటకు వచ్చిన తర్వాతకి ఎలాంటి రసాయన మందులు పిచికారి చేయాలి, అలాగే ఎలాంటి తెగులు వస్తాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా అయితే మొదటగా మనకు ఆశిస్తున్నటువంటిది కంపు నల్లి, నెక్స్ట్ వచ్చేసి కంకి నల్లి, నెక్స్ట్ కంకులు బయటకు వచ్చిన తర్వాతకి మనకు కాటుక తెగులు అనేది కూడా ఆశిస్తుంది అనమాట. అయితే ఈ మూడు రకాల తెగులను అయితే మనం సకాలంలో గుర్తించి నియంత్రణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. కంకులు బయటకు వచ్చిన తర్వాతకి మనకు అతిగా వర్షాలు ఉండడం, అలాగే మబ్బులతో కూడిన వాతావరణం, అలాగే చిరుగాలులు వీచడం, నెక్స్ట్ వచ్చేసి గాలిలో తేమ ఎక్కువగా ఉండడం వల్ల మనకైతే కాటుక తెగులు అనేది ఆశిస్తుంది అనమాట కంకుల పైన. దీని నియంత్రణ వచ్చేసి మనకు propiconazole twenty five percent E C అనే కెమికల్ మనం స్ప్రే చేయడం ద్వారా మనమైతే నియంత్రణ చేయొచ్చు అనమాట. మనకు ఈ ప్రాపికోనజోల్ అనేది టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరాకు స్ప్రే చేయాలి. అలా కంపు నల్లి ఆశించినప్పుడు కంకిలో ఉన్నటువంటి గింజలు అనేది నలుపు రంగులోకి మారుతాయి. అలాగే కంకి నల్లి ఆశించినప్పుడు ఈ గింజలు అనేది నలుపు రంగులోకి మారవు, ఓన్లీ తెలుపు రంగులోనే మారడానికి అయితే అవకాశం ఉంటుంది. పూర్తిగా రసాన్ని అయితే పీల్చడం జరుగుతుంది. ఈ కంపు నల్లి ఆశించినప్పుడు మాత్రమే మనకు పూర్తిగా కంకులో గింజలు అనేది నలుపు రంగులోకి అయితే మారడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని కంపు నల్లికి కంకి నల్లికి మనం సేమ్ కెమికల్ స్ప్రే చేసినా సరిపోతుంది. క్లోరోఫైరిపాస్ ఫిఫ్టీ ఈసీ లేదా ప్రొపెనోపాస్ ఫిఫ్టీ ఈసీ రెండిట్లో ఏదైనా స్ప్రే చేసినా సరిపోతుంది. ఒక ఎకరానికి మూడు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసినా సరిపోతుంది అనమాట. అందుకని మనం ఈ కురుస్తున్నటువంటి భారీ వర్షాలు అయితే ఈ తెగులు ఆశించడానికి అయితే కారణమని చెప్పవచ్చు అనమాట.